Team India మహిళల ప్రపంచ కప్ ఫైనల్స్లో విజయం సాధించాలని srivari అఖిలాండం వద్ద తుడా చైర్మన్, ttd బోర్డు సభ్యులు డాలర్స్ దివాకర్ రెడ్డి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ప్రపంచ కప్ను భారతదేశానికి టీమిండియా అందించాలని కోట్లాది మంది భారతీయులు ఆకాంక్షిస్తున్నారని అన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు.
నమో వెంకటేశాయ. ఈరోజు భారతదేశం మొత్తం కూడా చాలా గర్వ గర్వంగా ఉండాల్సిన రోజు ఈరోజు. ఎందుకంటే మహిళా ఉమెన్స్ క్రికెట్ టీం ఈరోజు భారతదేశం వైపు చూస్తూ మొట్టమొదటిసారిగా ఫైనల్స్కి రావటం చాలా ఆనందంగా ఉంది. పదకొండు సార్లు ఆస్ట్రేలియా కప్పు గెలిస్తే అట్లాంటి ఆస్ట్రేలియాని టఫ్ మ్యాచ్లో సెమీస్లో ఓడించి ఈరోజు ఫైనల్స్కి రావటం చాలా ఆనందంగా ఉంది. ఆ సందర్భంగా ఈరోజు జరిగినటువంటి సౌత్ ఆఫ్రికాతో మ్యాచ్ని భారతదేశం మంచి స్కోర్తో మంచి వికెట్స్ తీసి వరల్డ్ కప్ భారతదేశానికి తీసుకురావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ భగవంతుడికి ప్రార్థన చేసి భగవంతుడి ఆశీర్వాదం వాళ్ళ మీద ఉండాలని చెప్పేసి అని దయతో ఈరోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, యువ నాయకుడు నారా లోకేష్ గారి డైరెక్షన్స్తో వాళ్ళు ఇచ్చేటువంటి సూచనలతో ఈరోజు తిరుమలకు వచ్చి భగవంతుని దర్శనం చేసుకొని భారతదేశ జట్టు ఉమెన్స్ టీం ప్రపంచం మొత్తం కూడా భారతదేశం వైపు చూసే విధంగా మహిళలు ఈరోజు మంచి బ్యాటింగ్ ఆడాలా, బౌలింగ్ ఆడాలా, మంచి వికెట్స్ తీయాలని చెప్పి వాళ్ళకందరికీ మేము మనస్ఫూర్తిగా ఆల్ the best చెప్తున్నాము. వాళ్ళకందరికీ సపోర్టుగా మొత్తం ఈరోజు భారతదేశం మొత్తం కూడా వాళ్ళకి ఈరోజు నూట నలభై కోట్ల మంది జనాలు కూడా సపోర్ట్గా ఉన్నారు. సో కాబట్టి ఈరోజు ఖచ్చితంగా భార భారతదేశం ఈరోజు ఉమెన్ టీం వరల్డ్ కప్ గెలుస్తాయని చెప్పేసి అని భావిస్తూ ఐసీసీ టీం మెంబర్లకు అందరికీ ఈరోజు ఈ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేస్తుంటే విజయన్న కావచ్చు, జనరల్ సెక్రటరీ కావచ్చు, మన జిల్లా టీంకి, స్టేట్ టీంకి అందరికి కూడా, సానా సతీష్ గారికి అందరికి కూడా, చిన్ని గారికి, ఇంకా అందరి టీం సభ్యులకి అందరికి కూడా నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్తూ వీడికి విచ్చేసిన ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు అందరూ కూడా మరొకసారి ధన్యవాదాలు చెప్తున్నాను. Thank you very much.